సార్, ఆ కేసు చాలా తీవ్ర సంచలనం సృష్టించినటువంటి కేసు. అంతేకాకుండా ఈ కేసులో కొంత డిలేతో పాటు అంతేకాకుండా కొన్ని ఆరోపణలు కూడా వచ్చాయి. ఫైనల్గా రిజల్ట్ ఏంటి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము. ఏం చెప్తారు సార్? కోర్టు మీద కొంతమందికి ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళు కొంత నమ్మకం అనేది కోల్పోతూ ఉంటారు టైం గడుస్తున్న కొద్దీ. సో ఏం చెప్తారు?
అనేసి ఇప్పుడు దీంట్లో రకరకాల ఆరోపణలు న్యాచురల్గా స్టార్టింగ్ నుంచి కూడా పోలీసు మీద కానీ ఇతర వ్యవస్థల మీద కూడా అందరి మీద కూడా చేయటం అనేది కూడా సాధారణంగా వస్తుంటాయి. ఎందుకంటే ఇవన్నీ హై ప్రొఫైల్ కేసెస్. సో దీంట్లో ఇక్కడ కూడా చూస్తే అరెస్ట్ చేసాం, అందరినీ ముద్దాయిలు నాలుగు రోజులు అరెస్ట్ చేసాం. చేసిన తర్వాత ఛార్జ్షీట్ వేయడంలో తొమ్మిది నెలలు పట్టింది. సో దాన్ని కూడా అప్పుడు కొన్ని చోట్ల ఏంటంటే కామెంట్ చేయటం, డిలే చేస్తున్నారు, కావాలని కేసుని మేనేజ్ చేస్తున్నారు, ఇవన్నీ అంటే ఈ ఈ ప్రాసెస్ నార్మల్గా అవుతూనే ఉంటుందండి. అయిన తర్వాత నెక్స్ట్ కేసుని మేము ఒకటికి పదిసార్లు దాన్ని జాగ్రత్తగా ఫిల్టర్ చేసి చెక్ చేసుకొని ఎక్కడ చిన్న తప్పు కూడా ఆస్కారం లేకుండా ఛార్జ్షీట్ని అంతా పర్ఫెక్ట్గా చేయడానికి తొమ్మిది నెలలు పట్టిందనమాట. టైం తీసుకుంటుంది. క్రాస్ ఎగ్జామినేషన్ కూడా రోజుల తరబడి క్రాస్ ఎగ్జామినేషన్ సింగిల్ విట్నెస్ని కూడా చేశారనేది కూడా తెలిసింది. సో అంటే వారం రోజులు ఒకే విట్నెస్ని క్రాస్ ఎగ్జామినేషన్ గంటల కొద్దీ డిఫెన్స్ అడ్వకేట్స్ చేశారనేది కూడా చెప్పారు. సో అంటే ఇవన్నింటినీ మేము ముందుగానే ఊహించాం, ముందుగానే ఊహించి, ఎందుకంటే ఇది చాలా హై ప్రొఫైల్ కేసు, అవతల వాళ్ళు అంత ఈజీగా వదలరు, స్ట్రాంగ్ మంచి డిఫెన్స్ అడ్వకేట్స్ ఉంటారు, అండ్ సాక్ష్యాల్లో చిన్న తప్పు ఉన్నా కానీ కూడా దాన్ని పట్టుకుంటారు, పట్టుకొని దాని నుంచి కేసు తప్పించుకోవడానికి ట్రై చేస్తారని ముందుగా ఊహించే చాలా పగడ్బందీగా మేము మేము తర్కించుకునేవాళ్ళం. మేమంతా టీం అంతా కూర్చున్నప్పుడు దీంట్లో ఏం రావచ్చు, ఇలా వస్తే కనుక ఇలా ఇలా ఎందుకు రాకూడదు, ఇలా అనొచ్చు, రేపు డిఫెన్స్ అడ్వకేట్ ఇలా అంటాడు, ఇగో ఇక్కడ తప్పు పాయింట్అవుట్ చేయొచ్చు, దీన్ని మళ్ళీ దాన్ని వెంటనే కరెక్ట్ చేసుకోవటం. అంటే దర్యాప్తులో అక్కడ ఎక్కడ కూడా చిన్న లూపోలు కూడా లేకుండా జాగ్రత్తగా బిల్డ్ చేస్తూ చేసిన దానికి ఈరోజు మనం చూస్తున్నాం దాని కాన్సిక్వెన్సెస్ లేదా దాని ఎఫెక్ట్ ఈరోజు ఇట్లా మంచి ఒక శిక్ష పట్టం వాళ్ళందరికీ ముద్దాయిలకి అనేది కూడా చూస్తున్నాం.
పరువు హత్య దీని గురించి ఏం చెప్తారు సార్? ఎందుకంటే ఈ జరిగిన తర్వాత మళ్ళీ కొన్ని ఘటనలు కూడా జరిగాయి. సో దీనివల్ల మీ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో భాగంగా మీరు నేర్చుకున్నటువంటి అంశాలు ఏంటి అంటే ఏం చెప్తారు? అదేవిధంగా ఇటు పేరెంట్స్ కానీ యూత్ కానీ ఏం చెప్తారు?
దీని కాంట్రాక్ట్ కిల్లింగు, దీంతోపాటు హైడ్ అంటే అసాసిన్స్ అంతా ఉంటారు, వాళ్ళందరూ కూడా చాలా హైలీ ప్రొఫెషనల్ వాళ్ళు ఉంటారు. సో దీన్ని ఇవన్నింటిలో కూడా మేము నేర్చుకున్న టెక్నాలజీని ఎలా బిల్డ్ చేయాలి, నెక్స్ట్ టీనేజ్ సైకాలజీని కూడా చాలా జాగ్రత్తగా మేము తెలుసుకోవడానికి ట్రై చేసాం. పిల్లల్ని ఎలా కంట్రోల్ అంటే ఎయిటీన్ ఇయర్స్ రాగానే పిల్లలు కొంచెం జనరల్గా లవ్ లేకపోతే ఇట్లా ఇన్ఫాచ్యుయేషన్, ఎందుకంటే నార్మల్గా హార్మోనల్ సెక్రీషన్ ఎక్కువ అవుతుంది బాడీలో, అయినప్పుడు వాళ్ళలో హార్మోనల్ సెక్రీషన్ అయినప్పుడు ఫిజియలాజికల్గా చేంజెస్ ఉంటాయి. చేంజెస్ వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళ you know వాళ్ళ థింకింగ్ కానీ లేకపోతే వాళ్ళ బిహేవియర్ చేంజెస్ ఉంటాయి. సో దీని ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఎలా హ్యాండిల్ చేయాలి, ఒక టీనేజ్లో ఉన్నటువంటి పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేయాలి, వాళ్ళు లవ్లో పడితే కనుక ఎక్కడ పొరపాట్లు చేస్తుంటారు అనేది కూడా ఇవన్నీ కూడా చాలా అంటే చాలా సెన్సిటివ్ ఐటమ్స్లో ఆ ఇష్యూస్ని కూడా మేము చాలా లోతుగా అర్థం చేసుకోవడానికి ట్రై చేసాం. అంటే ఒక సైకాలజీ ఆఫ్ ఎ టీనేజ్, ఒక గర్ల్, ఒక బాయ్, అండ్ అట్లనే ఒక ఫాదరు ఎలా ఉంటాడు, ఎలా అతను ఫాదర్ ఎలా థింక్ చేస్తుంటాడు, ఎక్కడ తప్పులు జరిగింది, ఇవన్నిటిని కూడా మేము బహుశా హ్యూమన్ బిహేవియర్ గురించి మోర్ అనలైజ్ చేయడానికి మాకు ఒక మంచి అవకాశం ఈ కేసు ద్వారా దొరికిందనమాట.
మారుతీరావు చనిపోక ముందు, చనిపోయిన తర్వాత ఉన్నటువంటి కేసుకు సంబంధించి ఎవ ఎలా ఉంది సార్, ఎలా హ్యాండిల్ చేశారు దాన్ని?
నేను మారుతీరావు సి నేను I have all sympathy for Maruthi Rao అండి. ఎందుకంటే ఎక్కువ ఏమంటే దాంట్లో చూస్తే కనుక బిడ్డ అంటే అమితమైన ప్రేమ. బట్ నేను అది చెప్పాను, మారుతిరావు నేను చూస్తే జాలి వేస్తుంది, కానీ నీ బిడ్డ మీద నీకు ఎంత ప్రేమ ఉంటుందో అవతల చనిపోయిన బిడ్డ మీద వాళ్ళ తండ్రికి అంతే ప్రేమ ఉంటుంది కదా అని. సో బాధపడ్డాడు అతను కూడా, చాలా పశ్చాత్తాపం ఫీల్ అయ్యాడు. బట్ సి నీ నీ బిడ్డ ఒకవేళ ఓకే నీకు ఇష్టం లేకుండా వేరే అతన్ని పెళ్లి చేసుకుంది, నీకు అవతల వాడిని చంపించే హక్కు నీకు ఎలా ఉంటుంది?
తీవ్ర సంచలనం సృష్టించినటువంటి కేసుకు సంబంధించి నిందితులకు ఒకవైపు ఉరిశిక్షతో పాటుగా జీవిత ఖైదీ విధించడం పట్ల, అటువైపు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్తో పాటుగా ఎవరైతే అమృతకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు అంతా కూడా హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి ఘటనలకు సంబంధించి న్యాయస్థానాల మీద నమ్మకం ఉంటే ఖచ్చితంగా, అంతేకాకుండా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో భాగంగా జరిగినటువంటి విచారణకు సంబంధించి కూడా నమ్మకంగా ఉండి పనిచేశాము, అంతేకాకుండా ఎవిడెన్స్ అన్నింటినీ కూడా ఇచ్చాం కాబట్టి ఈరోజు న్యాయం గెలిచింది అంటూ కూడా రంగనాథ్ చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ శివాతో కలిసి జ్యోతి, టీవీ నైన్, హైదరాబాద్.